Stock market more than thirty to fifty percent అయితే మార్కెట్ డౌన్ అయిందండి. ఓవరాల్గా ప్రైజెస్ చూసుకున్నామంటే ఇలాంటి టైంలో మన పోర్ట్ఫోలియో ఉంది. ఇప్పుడు చాలామంది ఆలోచిస్తుంటారు, మా పోర్ట్ఫోలియోలో చాలా షేర్స్ అయితే ఇప్పుడు డౌన్లో ఉన్నాయి, ఏం చేద్దాం ఇప్పుడు ఈ థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ సరే ఆన్ అండ్ యావరేజ్గా థర్టీ పర్సెంట్ లాస్ అనుకుందాం. ఈ థర్టీ పర్సెంట్ లాస్ని నెక్స్ట్ మార్కెట్ పెరగబోయే లోపల ఫాస్ట్గా ఎలా మన పోర్ట్ఫోలియోని మార్చుకోవాలి, ఏ విధంగా మార్చుకుంటే మనం తొందరగా మనకి ఎంతైతే థర్టీ పర్సెంట్ లాస్ అనేది ఉందో ఆ థర్టీ పర్సెంట్ లాస్ ఎంత తొందరగా రికవర్ చేసుకోవాలి, అది ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారండి. Check one two three check check one two three check. And గత ఆరు నెలలుగా చూసుకున్నామంటే మోర్ దెన్ యాభై పర్సెంట్ బాగా తగ్గిన రైల్వే స్టాక్ అండి. ఒక మంచి మూడు రైల్వే స్టాక్స్ గురించి కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే, అదేవిధంగా బ్యాంక్ సెక్టర్స్ మనం చూసుకున్నామంటే కొన్ని బ్యాంక్స్ అండి మోర్ దెన్ దగ్గర దగ్గర ఒక పది టాప్ ప్రైవేట్ బ్యాంక్స్ అండి దగ్గర దగ్గర పది పర్సెంట్ నుంచి యాభై ఎనిమిది పర్సెంట్ తగ్గినాయి. ఆ బ్యాంక్స్ ఏంటివి, వాటిలో మరి మనం ఇన్వెస్ట్ చేసుకుంటే ఏమైనా ప్రాఫిట్స్ వస్తాయా? ఇదే కాకుండా గ్రాండ్ సేల్ అంటే చాలా గొప్ప అవకాశం. అది ఎలా చెప్తున్నానంటే మోర్ దెన్ ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ పడిన ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్నటువంటి స్ట్రాంగ్ ఫండమెంటల్గా బాగున్నటువంటి ఎఫ్ అండ్ ఓ స్టాక్స్ అవి ఏవి అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నాకు వచ్చిన లాస్ట్ వీడియోస్కి వచ్చిన ఒక మంచి కామెంట్స్లో, సార్ మా దగ్గర ఒక లక్ష రూపాయలు ఉంది, మా పిల్లల భవిష్యత్తు కోసం, అంటే ఇప్పటి కోసం కాదండి, లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్ మా పిల్లల భవిష్యత్తు కోసం ఒక లక్ష రూపాయలు ఒక మంచి పోర్ట్ఫోలియో అంటే మంచి కంపెనీస్ వాటిలో నేను ఒక five five thousand minimum five thousand అయితే నేను ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నా. అలాంటివి నాకు ఒక ట్వంటీ కంపెనీస్ చెప్పమని చెప్పి ఒక మంచి కామెంట్ వచ్చింది. రియలీ హ్యాట్స్ ఆఫ్ అండి వాళ్ళ ఆలోచనకి. అది రియలీ చాలా మంచి ఆలోచన అండి. ఎందుకంటే మనకి ఇప్పుడు మీరు బాగా అబ్జర్వ్ చేశారంటే కూరగాయలు, ఉల్లిపాయలు కానీ ఏమైనా సరే రేట్ తగ్గినాయంటే ఈ టైంలో మనం వెళ్ళి బల్క్గా కొని పెట్టుకుంటాం. అలాంటిది షేర్ మార్కెట్లో ఫండమెంటల్గా బాగున్న మంచి కంపెనీస్ తగ్గినాయంటే అది కొత్తగా వచ్చే మీలాంటి వాళ్ళకి, కొత్తగా వచ్చే వాళ్ళకైతే ఇది ఒక నిజంగా గ్రాండ్ సేల్ అండి, మంచి ఆపర్చునిటీ, గుడ్ ఆపర్చునిటీ అండి. దీని అయితే మిస్ చేసుకోకూడదు. వాళ్ళ కోసం నాకు ఎవరైతే కామెంట్ పెట్టారో వాళ్ళ కోసం ఒక లక్ష రూపాయలకి ఒక ఇరవై కంపెనీస్ మినిమం ఐదైదు వేలు పెట్టుకుంటే మంచి రిటర్న్స్ ఎలా వస్తాయి, ఆ పోర్ట్ఫోలియో అనేది నేను ఈ వీడియో లాస్ట్లో అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఈ విషయం అంతా నేను ఎందుకు చెప్తున్నానంటే నేను లాస్ట్ ఒక టూ అన్లిస్టెడ్ కంపెనీస్ ఒక లాస్ట్ ఒక రెండు వీడియోస్ తీశారండి. అన్లిస్టెడ్ కంపెనీస్ ఎన్ఎస్సి, ఎన్ఎస్డిఎల్, తర్వాత కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని ఇలాంటి కంపెనీస్ గురించి, అంటే అవి ఇంకా ఐపీఓస్ రాకముందే మనం ఎలా అప్లై చేసుకోవాలని ఒక వీడియో తీశాను. మోర్ దెన్ ఆ వీడియోకి అయితే మూడు వందల మంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారండి. మీ అందరికీ నిజంగా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. అండ్ నేను పెట్టినటువంటి ఒక పెయిడ్ గ్రూప్, ఓకేనా, ఒక two thousand nine hundred rupees నేను వన్ ఇయర్ వరకు మీకు సర్వీస్ ఇస్తా పర్సనల్ ఫైనాన్షియల్ అడ్వైజర్గా అని చెప్పి ఒక పెయిడ్ గ్రూప్ స్టార్ట్ చేశా. దానికి కూడా ఒక మంచి అనూహ్య స్పందన అయితే వచ్చిందండి. Thank you so much. And ఎవరైతే నా దగ్గర అమౌంట్ పే చేశారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, అండ్ వన్ ఇయర్ వరకు మీకు జెన్యున్గా మంచి సర్వీస్ ఇవ్వడానికి నేను ఆల్వేస్ నేను మీ ముందు ఉంటాను. అండ్ మీకు మీలో ఎవరికైనా డిమాట్ అకౌంట్ లేకుండా ఒక మంచి డిమాట్ అకౌంట్ ప్రొవైడ్ చేయించి మంచి సర్వీస్ ఇవ్వడానికి కూడా నేను ఎప్పుడూ ముందుంటానండి. ముఖ్యమైన విషయం ఏమి అంటే, ఇప్పటి వరకు మార్కెట్ పడుతూ వచ్చింది. ఒక చిన్న ఒక గుడ్ న్యూస్ అండి. అంటే పూర్తి ఎండాకాలంలో మనకు వర్షాలు వస్తే ఎంత మనసుకి రిలీఫ్గా ఉంటుందో అంత హాయిగా ఇలాంటి టైంలో మనకు ఒక గుడ్ న్యూస్. అదేమి అంటే, మన భారతదేశంలో స్టాక్ మార్కెట్ సంబంధించి ఒక గొప్ప అనలిస్ట్, ఒక పెద్ద అనలిస్ట్ కంపెనీ మోర్గన్ స్టాన్లీ, ఈ కంపెనీలో ఉన్నటువంటి ఒక మంచి financial advisor and equity research head market గురించి ఒక మంచి న్యూస్ అయితే ఇచ్చాడండి. రియల్లీ స్టాక్ మార్కెట్ అంటే సెన్సెక్స్ రాబోయే ఒక డిసెంబర్, ఇప్పుడు రాబోయే డిసెంబర్ లోపల మార్కెట్ ఎంత పెరుగుతుంది, ఎందుకు పెరుగుతుంది, నెక్స్ట్ ఆ పెరిగే టైంలో ఒక పది కంపెనీస్ అయితే ఇచ్చాడండి. ఆ పది కంపెనీస్ కూడా ఒక టార్గెట్ కూడా ఇచ్చాడు పబ్లిక్గా. ఈ ముఖ్యమైన విషయాలన్నీ మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. నా ఉద్దేశం ఏమంటే, మీకు చాలామందికి మీలో తెలియని వారికి, మార్కెట్ అంటే ఏమి తెలియని వాళ్ళకి, ఒక రైతు కానీ, ఒక సగటు మధ్యతరగతి కుటుంబస్తుడు కానీ, ఓకేనా, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం, వాళ్ళ రిటైర్మెంట్ ప్లాన్ కోసం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ పద్ధతిగా చేసుకుంటే ఎంత రిటర్న్స్ వస్తాయి, మీకు ఖచ్చితంగా మంచి రిటర్న్స్ చూపించడమే నా టార్గెట్. మీకు ఒక మంచి అవగాహన తెప్పించడమే నా target. So my dear friends, నా వీడియో నిజంగా మీకు నచ్చి, నా సబ్జెక్ట్ కానీ ఈ కాన్సెప్ట్ కానీ మీకు నచ్చి ఇది కరెక్ట్ అనిపిస్తే నా వీడియోని, నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఒక ముగ్గురికి, కేవలం ముగ్గురికి, నేను ఇంత కష్టపడి తీస్తున్న వీడియోకి మీరు ఇచ్చే గిఫ్ట్ నాకు అది. మీ ముగ్గురు మంచి ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అదే మీరు నాకు ఇచ్చే గిఫ్ట్. ఆల్రెడీ చాలామంది వీడియో షేర్ చేస్తున్నారు, నాకు పర్సనల్గా నాకు కాల్ చేసి చెప్తున్నారండి. ఇదే నెంబర్ నా పర్సనల్ నెంబర్, నాకు కాల్ చేసి చెప్తున్నారు. Thank you so much మీ అందరికీ. ఇంకా లేట్ వద్దు, welcome to Great Wealth for You. అందరికీ నమస్కారం, నేను మీ Satish. Welcome to Great Wealth for You and financial advisor as well as wealth coach and Religare Securities Limited and Motilal Oswal Securities Limited registered sub broker అండి, N I S M certified. Last twenty years నుంచి నేను ఇదే స్టాక్ మార్కెట్లో ఎన్నో ఒడిదుడుకులు అన్నీ చెక్ చేశాను, చూస్తున్నాను, అనుభవిస్తున్నాము. వీటిలో ఏ మంచిది ఏది చెడ్డదని మీ ముందుకు తీసుకోవడానికి ఆల్వేస్ నేనైతే మీ ముందర ఉంటాను, జెన్యున్గా ఉంటాను. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందర మీ అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి, హ్యాపీ హోలీ. ఇంతవరకు మార్కెట్లో ఒక ట్రెండ్ అయితే నడిచిందండి గత ఆరు నెలలుగా, red colour red colour red colour, మనం చూస్తున్నదే రెడ్ కలర్ మార్కెట్లో. సో భగవంతుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఇంకా రాబోయే నెక్స్ట్ ఆరు నెలలు కానీ రాబోయే కాలంలో ఈ ఏదైతే రెడ్ కలర్ ఉందో ఇది మారిపోయి గ్రీన్ కలర్లోకి వచ్చేసి ట్రెండ్ మారిపోయి నెక్స్ట్ బయింగ్ ట్రెండ్ అయ్యి మార్కెట్ పెరగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో అయితే మనం ముందరకు తీసుకెళ్తున్నాం. అండ్ దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకండి. కాస్త లెంతీగా ఉన్నా కూడా మనకి డబ్బు కోసమే, మనం కోటి విద్యలు కూటి కోసం అన్నట్లు మనం ఏం చేసినా డబ్బు కోసమే కాబట్టి మిగతా పనులన్నీ పక్కన పెట్టుకొని ఒక పదే పది నిమిషాలు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దీని లాభమా నష్టమా అనేది మీకే అర్థమవుతుంది. ఇక ముఖ్యమైన విషయంకి వచ్చామంటే, లేకపోతే గత ఆరు నెలలుగా లేకపోతే గత ఒక పది సంవత్సరాలుగా మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్న వాళ్ళు ఇప్పటికీ వాళ్ళ పోర్ట్ఫోలియో మనం గిన చెక్ చేసుకున్నామంటే ఆన్ అండ్ యావరేజ్గా థర్టీ పర్సెంట్ లాస్ వరకు అయితే మార్కెట్ అయితే డౌన్ అయిందండి. ఫర్ ఎగ్జాంపుల్ నా పోర్ట్ఫోలియో ఒక అకౌంట్ అయితే నేను చూపిస్తున్నాను. నా పర్సనల్ అకౌంట్ ఒక్క పోర్ట్ఫోలియో అయితే మీ ముందర పెడుతున్నానండి. ఓవరాల్గా నాకు ట్వంటీ నైన్ పర్సెంట్ లాస్ అయితే ఉందండి. ఈ year twenty nine percent loss ఉంది. ఈ ట్వంటీ నైన్ పర్సెంట్ లాస్ అంటే నాకున్న కం నేను నా పోర్ట్ఫోలియో ఉన్నటువంటి కంపెనీస్ అన్నీ ఒకసారి నేను నా పోర్ట్ఫోలియోని రీస్ట్రక్చర్ చేయాలనుకుంటున్నా. ఎలా రీస్ట్రక్చర్ చేయాలి? ఎందుకంటే నేను చాలా కంపెనీస్ నా పోర్ట్ఫోలియోలో ఉన్నాయి, వాటన్నిటిని ఒకసారి చెక్ చేసుకొని నెక్స్ట్ నాకు మార్కెట్ పెరిగితే నేను ఎలాంటి కంపెనీస్లో ఉంటే నేను ఏదైతే నా ట్వంటీ నైన్ పర్సెంట్ లాస్ అనేది ఉందో ఆ ట్వంటీ నైన్ పర్సెంట్ నాకు లాస్ నుంచి ప్రాఫిట్లోకి రావాలి. అది ఎలా రావాలి, నా పోర్ట్ఫోలియోని ఎలా రీస్ట్రక్చర్ చేసుకోవాలి అనేది ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. నేనైతే పర్సనల్గా నేను అకౌంట్ నా అకౌంట్లో నేను చేసిన పద్ధతి ఏమంటే, నా అకౌంట్లో ఉన్నటువంటి షేర్లలో చాలా షేర్స్ ఒక ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ పన్న కంపెనీస్ అయితే ఉన్నాయండి. ఈవెన్ థర్టీ ఫైవ్ పర్సెంట్ పడినవి కూడా ఉన్నాయి. వాటిలో కొంచెం అంటే జెడ్ గ్రూప్ షేర్స్ కానీ పెన్నీ స్టాక్ కానీ ఉంటాయి. అవి పెరగడం అనేది కొంచెం నిదానంగా పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. సో నేనేం చేస్తున్నానంటే వాటిని ఇమీడియట్గా ఇప్పుడైతే లాస్ బుక్ చేసేసి వాటిలో ఎగ్జిట్ అయిపోతున్నా. ఎందుకు ఎగ్జిట్ అయిపోయి నెక్స్ట్ ఏ కంపెనీస్లోకి నేను ఎంటర్ అవుతాను అంటే ఆ పాయింట్ చెప్పబోయే ముందర ఇప్పుడు మీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు గ్రాండ్ సేల్ అని చెప్పి మీకు ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పాను. మనకి ఒక గ్రాండ్ సేల్ ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో అంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్నటువంటి ఈక్విటీ కంపెనీస్ ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ అయితే పన్నాయండి. ఈ కంపెనీస్ లిస్ట్ మీ ముందర పెడుతున్నాను చూడండి ఒకసారి. ఈ లిస్ట్లో ఉన్నటువంటి కంపెనీస్ మొత్తము ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇవన్నీ పన్నాయి. మనం ఒక్కసారి బాగా ఆలోచించామంటే ఇప్పుడు వీటిలో నేను ఒక twenty percent thirty percent loss ఉన్న నా కంపెనీస్ ఎగ్జిట్ అయిపోయి వీటిలో బాగున్న కంపెనీస్లో ఏవైతే ఫార్టీ పర్సెంట్ పన్నాయో ఆ కంపెనీలో నేను ఇప్పుడు ఎంటర్ అవ్వడానికి నేను రెడీగా ఉన్నా. అండ్ గత ఆరు నెలలుగా more than fifty percent railway stock అయితే పన్నాయండి. ఒక మూడు స్ట్రాంగ్ రైల్వే స్టాక్స్ ఉన్నాయి. వాటిలో కూడా ఒక రెండు కంపెనీస్లో నేనైతే కొంచెం బల్క్గా నేనైతే ఇన్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇక్కడ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లాస్ అయితే బుక్ చేసుకున్నా. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ వద్దండి, నాకు కనీసం థర్టీ పర్సెంట్ మార్కెట్ ఫాస్ట్గా మరి నెక్స్ట్ రికవర్ అయినప్పుడు ఫాస్ట్గా పెరిగే కంపెనీస్ అంటే ఇవే ఏ గ్రూప్ షేర్సే.
చూస్తున్నారు కదా friends, F and future and ఆప్షన్స్లో grand sale forty to fifty percent పడిన కంపెనీస్ ఇవైతే ఉన్నాయి. ఇందులో Tata Motors forty three percent పడింది, సేల్, ఎన్హెచ్పిసి, ఎక్సైడ్ బ్యాటరీస్, ఈ విధంగా నేను అన్ని కంపెనీస్ ఇచ్చాను. ఇందులో మనం బాగా అబ్జర్వ్ చేసామంటే బాటా కంపెనీ ఉంది, Bharat Forge, Bank of India, ఓకేనా, and Hindustan Aeronautical Limited forty percent, B H E L forty five percent. ఈ విధంగా అయితే మంచి షేర్స్ అయితే డౌన్ అయ్యాయండి. అండ్ ఇందులో డిమార్ట్ కంపెనీ కూడా మోర్ దెన్ ఫార్టీ పర్సెంట్ అయితే డౌన్ అయింది. ఆ ప్లేస్లో ఫార్టీ పర్సెంట్ పడిన మంచి కంపెనీస్ హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్, ఇలాంటి మంచి కంపెనీస్ అండ్ రైల్వే సెక్టార్స్లో ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ పడిన ఈ కంపెనీస్లో నేను కూడా ఒకసారి రీసెర్చ్ చేసి మంచివి చెక్ చేసి వాటిలో అయితే నేను ఎంటర్ అవుతున్నానండి. నా పోర్ట్ఫోలియో ఇలాగే పెట్టుకుంటే మార్కెట్ పెరిగినా కూడా కొన్ని ఏ గ్రూప్ షేర్స్ ఫండమెంటల్గా బాగున్న మంచి కంపెనీస్ అయితే ఫాస్ట్గా పెరుగుతాయి. అండ్ ఏ గ్రూప్ కాకుండా మిగతా గ్రూప్ చిన్న కంపెనీస్ అయితే కొంచెం నిదానంగా పెరుగుతాయి. సో అంతవరకు నేనైతే ఉండదలుచుకోలేదు మార్కెట్లో. తొందరగా ఏ గ్రూప్ షేర్స్ ఏవైతే పెరుగుతాయో వాటిలో మనం ఎంటర్ అయితే మార్కెట్ పెరిగినప్పుడు అవే పెరుగుతాయి కాబట్టి ఫస్ట్ సో నేను వాటిలోకైతే నేను జంప్ అవుతున్నా. అందులో మనం బ్యాంక్స్ చూసుకున్నామంటే H D F C bank ten percent and I C I C I bank nine percent. ఈ విధంగా చూసుకున్నామంటే యాక్సిస్ బ్యాంక్ అయితే ట్వంటీ త్రీ పర్సెంట్ అయితే పడిందండి. బ్యాంకులలో, ప్రైవేట్ సెక్టార్ బ్యాంకులలో యాక్సిస్ బ్యాంక్ కూడా వన్ ఆఫ్ the ఒక మంచి ప్రైవేట్ సెక్టార్లో బాగా ఉన్నటువంటి మంచి బ్యాంక్. ఈ విధంగా చూసుకున్నామంటే ఓవరాల్గా ఇండస్ఇండ్ బ్యాంక్ చూసుకున్నామంటే అరవై పర్సెంట్ వరకు మార్కెట్లో అయితే ఇది డౌన్ అయిందండి. గత ఆరు నెలల్లో ఏకంగా యాభై పర్సెంట్ వరకు పడిన రైల్వే ప్రముఖ మంచి స్టాక్స్ అయితే ఉన్నాయండి. అవి ఒక్క సందులో ఏదంటే ఇర్కాన్ కంపెనీ అండి, రైల్వే సంబంధించిన స్టాక్ ఇది మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు డౌన్ అయిందండి. సెకండ్ ఇంకో కంపెనీ కనుక మనం చూసుకున్నామంటే రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ ఆర్వీఎన్ఎల్ అండి. ఇది కూడా అంతే, మోర్ దెన్ థర్టీ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు మార్కెట్ అయితే డౌన్ ట్రెండ్లో అయితే ఈ కంపెనీ ప్రైస్ ఇప్పుడు రన్ అవుతుంది. అండ్ నెక్స్ట్ కంపెనీ ఐఆర్సిటీసీ, ఇది కూడా అంతే అండి. పర్ఫార్మెన్స్ వైజ్ చాలా బాగున్నటువంటి కంపెనీ, ఎందుకంటే చాలా మందికి మంచి రిటర్న్స్ ఇచ్చే కంపెనీ. మనం లాంగ్ టర్మ్ కింద ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేసి పెట్టుకుంటే మంచి రిటర్న్స్ అయితే మనకు వస్తాయండి. అండ్ ఇంకొక విషయం ఏమంటే మనం లాస్ట్ చేసిన ఒక రెండు వీడియోస్ అన్లిస్టెడ్ కంపెనీస్ అని మనం ఒక రెండు వీడియోస్ తీసామండి. చాలా మంది తెలియని వాళ్ళకు ఓహో మార్కెట్లో ఐపీఓస్గా వచ్చిన కంపెనీసే కాదు, ఇంకా మార్కెట్లో ఐపీఓ రాకముందే షేర్స్ కూడా కొనొచ్చా, నేను తెలియజేశాను మీ అందరికీ ఈ విషయం అనే విషయానికి నేను ఆలోచిస్తే నాకైతే చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలామంది తెలియదండి, అది ఎలా అప్లై చేసుకోవాలో తెలియదు. సో చాలామంది నాకు కాల్ చేశారు, వాళ్ళందరికీ thank you so much. మీ అందరికీ నేనైతే పర్సనల్గా కాల్ చేసి మీ అందరికీ నేను చెప్పాను. చాలామంది నా దగ్గర డిమాట్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకుంటున్నారు అండ్ అన్లిస్టెడ్ కంపెనీస్కి అప్లై చేసుకుంటున్నారు. అందులో ముఖ్యంగా నేను ఎన్ఎస్సి గురించి చెప్పాను అండ్ ఎన్ఎస్డిఎల్ గురించి కూడా చెప్పాను. నెక్స్ట్ ఇవి ఫ్యూచర్లో ఇప్పుడు అన్లిస్టెడ్గా ఉన్నాయి, మనం అన్లిస్టెడ్లో మనం అప్లై చేసుకోవచ్చు అని చెప్పాను. నెక్స్ట్ ఫ్యూచర్లో ఒకవేళ ఐపీఓస్ వస్తే ఎంత వస్తాయని చెప్పి కూడా నేను చెప్పానండి. అందులో ముఖ్యంగా ఎన్ఎస్డిఎల్ గురించి నేను లాస్ట్ వీడియో తీశాను. అది ఆల్రెడీ ఒక న్యూస్ కూడా వచ్చేసింది. దగ్గర దగ్గర మూడు వేల కోట్ల వరకు ఐపీఓకి రావచ్చు అని చెప్పి ఒక న్యూస్ కూడా ఉందండి. సో నెక్స్ట్ ఎన్ఎస్సి కూడా రావచ్చు, ఇవి రావచ్చు. అండ్ నేను ఒక లిస్ట్ అయితే ప్రొవైడ్ చేశాను కదా, ఈ లిస్టు చూస్తున్నారు కదా, ఈ లిస్ట్లో మనం ఏం పెట్టాలన్నా కూడా మినిమం వన్ ల్యాక్ వరకు వీటిలో అయితే మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. అండ్ ఎన్ఎస్సిలో ఇన్వెస్ట్ చేయాలంటే పద్దెనిమిది లక్షల వరకు కావాలండి. అండ్ ఎన్ఎస్డిఎల్లో మనం ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ట్వెల్వ్ ల్యాక్స్ కావాలి. అండ్ ఈ లిస్ట్లో ఉన్నటువంటి కంపెనీస్లో మనము ఏదైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే అన్లిస్టెడ్ కంపెనీస్లో మినిమం ఒక లక్ష రూపాయలు లక్ష రూపాయల వరకు మనం అయితే పెట్టుబడి పెట్టాలి. ఆల్రెడీ దానికి చెప్పాను, ఈ నెంబర్కి నాకు కాల్ చేశారంటే ఈ నెంబర్తో మీరు నాకు కాల్ చేశారంటే నేను మీకు ఎలా అప్లై చేసుకోవాలో నేను చెప్తాను. కొత్తగా మీరు ఎవరైతే ఎవరైనా మార్కెట్ ఇంతవరకు ఇన్వెస్ట్ చేయని వాళ్ళకి అండ్ ఫ్యూచర్లో మన పిల్లలకు ఒక మంచి అసెట్ ఏదైనా ఇద్దాం అనుకున్న వాళ్ళకైతే ఈ పాయింట్ ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే అతను నాకు అడగడము ఒక లక్ష రూపాయలు నేను నా ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, ఆరు సంవత్సరాలు పాప అండ్ ఒక తొమ్మిది సంవత్సరాల బాబు ఉన్నాడు, వాళ్ళ కోసం నేను ఒక టెన్ ఇయర్స్ పెట్టుకుంటాను, ఒక వన్ లాక్ నా దగ్గర అయితే ఉంది, నేను దాన్ని ముట్టని, ఇంకా నెక్స్ట్ టెన్ ఇయర్స్ వరకు వాటిని అయితే నేను డిస్టర్బ్ చేయను. ఆ విషయాన్ని నాకైతే అతను చెప్పాడు. సో అతని కోసం అండ్ మీలో కొత్తగా ఇదే టార్గెట్స్ మీకు కూడా ఉంటే మాత్రం ఒక్క లక్ష రూపాయలు వీటిలో మనం ఇన్వెస్ట్ చేసి వదిలేస్తే మినిమం ఒక ఐదు వేలు ఐదు వేల రూపాయలు మనం ఒక్కొక్క కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. అవి ఏవి కంపెనీస్ అంటే ఒకసారి చెప్తా చూడండి. C D S L and Bombay Stock Exchange, M C X, DMart, O N G C, B H E L, B E L, B P C L, oil company, I T C, Coal India, N L C India Limited and I R F C, Jio Finance, N T P C, Motherson, N H P C, Tata Power, Exide Industries and SAIL. ఈ కంపెనీస్లో మినిమం ఒక్కొక్క కంపెనీలో ఐదు వేల రూపాయలకి ఎన్ని షేర్స్ వస్తాయి అన్ని షేర్స్ బై చేసి మనం ఒక ఫైవ్ ఇయర్స్ కానీ టెన్ ఇయర్స్ కానీ మీరు పెట్టేస్తే మనం చెప్పలేమండి, అంత ఊహించినంత రిటర్న్స్ అయితే మనకు వస్తాయి. ఒక్కొక్క కంపెనీలో minimum five thousand five thousand మాత్రమే అతనికి ఇన్వెస్ట్ చేసుకోమని నేను కూడా అదే మంచి ఆలోచన అండి. మీరు కూడా ఒకసారి ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు మీ పర్సనల్ ఫైనాన్షియల్ అడ్వైజర్ ఒక హెల్ప్ తీసుకున్న తర్వాత ఈ ప్లాన్ వేసుకోవడం మంచిదని అయితే నా అభిప్రాయం అండి. ఈ విధంగా మనం కొత్త వాళ్ళు కొత్తగా పోర్ట్ఫోలియో ఈ విధంగా మీరు బిల్డ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మార్కెట్ నెక్స్ట్ ఏమైపోతుంది, రాబోయే కాలంలో ఏమైపోతుంది, మీరు చూస్తున్నారు. మోర్గన్ స్టాన్లీ అనే కంపెనీ మన ఇండియాలోని top research equity research company అండి. మోర్గన్ స్టాన్లీ కంపెనీ అంటే ఎన్డీటీవీ వాళ్ళు ఈ న్యూస్ అయితే ప్రచారం చేయడం జరిగింది. అందులో ఏముందంటే రాబోయే డిసెంబర్ లోపల సెన్సెక్స్ ఏదైతే ఉందో, ఓకేనా, ఇప్పుడు డెబ్బై నాలుగు వేల పాయింట్లు అయితే సెన్సెక్స్ నడుస్తుందండి. కానీ రాబోయే డిసెంబర్ లోపల లక్ష వరకు సెన్సెక్స్ పెరిగే ఛాన్స్ ఉంది. అంటే ఇక్కడి నుంచి కానీ మనం చూసుకున్నామంటే మోర్ దెన్ ఒక twenty five to thirty percent market అయితే పెరిగే ఛాన్స్ ఉంది. సో అట్లాగా పెరిగే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మనం ఫైనాన్షియల్గా చూసుకున్న, భారత ఆర్థిక వ్యవస్థ పరంగా చూసుకున్నా అండ్ జీడిపి గ్రోత్ పరంగా చూసుకున్నా, ఓవరాల్గా ఎకనామికల్గా ఇదే విధంగా స్టాండర్డ్గా ఉండి అంతా బాగుంటే మాత్రం ఈ టార్గెట్ రీచ్ కావడం పెద్ద సంగతి అయితే కాదండి. ఎందుకంటే నేను గత ఇరవై సంవత్సరాలుగా మార్కెట్ని అబ్జర్వ్ చేస్తున్నా.
అంటే ఫారెన్ ఇన్వెస్టర్స్ ఎఫ్ఐస్ వచ్చినా రాకున్నా మన మార్కెట్ స్టెబిలిటీ, మన ఇండియన్ గవర్నమెంట్ ఎకనామికల్ ఎకనామికల్గా స్టెబిలిటీగా ఉందంటే మాత్రం ఖచ్చితంగా మార్కెట్ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ అయితే వీళ్ళు అనుకున్నట్టు టార్గెట్ అయితే రీచ్ కావచ్చు, ఈజీగా అయితే రీచ్ కావచ్చండి. సో ఆ టార్గెట్ ఉంది కాబట్టి మనం ఈ టైంలో ఇప్పుడు ఎవరైతే ఒక లక్ష రూపాయలకి ఏదైతే కంపెనీ చెప్పినానో ఆ విధంగా పెట్టుకున్నా కూడా మంచి రిటర్న్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ నేను ఏ విధంగా పోర్ట్ఫోలియోని చేంజ్ చేస్తున్నానో ఆ విధంగా చేంజ్ చేసుకున్నా కూడా ఎఫ్ అండ్ ఓ కంపెనీస్లో ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గిన కంపెనీస్ లిస్ట్ కూడా ఇచ్చాను కదా, ఈ లిస్ట్లో ఉన్న కంపెనీస్లో కూడా మనం వాటి నుంచి బయటకు వచ్చి వీటిలోకి రావడం కూడా పోర్ట్ఫోలియోని కొంచెం చేంజ్ చేసుకోవడం అంటారండి ఇలాంటి టైంలో, అది కూడా మంచిదే. ఇంకొక మెయిన్ ఉద్దేశం ఏమంటే మార్కెట్ బాగా తక్కువ అంటే ఇలాంటి టైంలో మనం ఎంటర్ కావడం చాలా చాలా కరెక్ట్ పని అండి. మా ఇప్పుడు మనం సాధారణంగా మనం చూస్తుంటాం బయట ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ ఎర్రగడ్డలు కానీ ఏమన్నా కొంచెం రేటు తగ్గినాయంటే మనం కొంచెం బల్క్గా కొని ఎత్తిపెట్టుకుంటాం ఇంట్లో. బంగారు రేటు తగ్గినా కూడా కొని పెట్టుకుంటాం, కానీ తగ్గదు బంగారు, ఓకేనా. మిగతా వస్తువులు ఏమైనా తగ్గితే మాత్రం బాగా కొని పెట్టుకుంటాం. అలాంటిది షేర్ మార్కెట్ షేర్లు కింద తగ్గినాయంటే కొనడానికి భయపడతారు. దయచేసి రిస్క్ అనేది ఉంటుంది, నో రిస్క్ నో గెయిన్. ఇక్కడ రిస్క్ లేకుండా ఏ గెయిన్ ఉండదు. కొంచెం రిస్క్ ఉంటుంది, రిస్క్ తీసుకోకుండా ఏం కాదు, రిస్క్ కొంచెం తీసుకోవాలి తప్పదు. అలాగే మనం కొంచెం రిస్క్ తీసుకొని కొంచెం ప్లాన్గా కొంచెం ధైర్యంగా పద్ధతిగా లాంగ్ టర్మ్ దృష్టిలో పెట్టుకొని మనం గిన ఈ కంపెనీస్ లాంగ్ టర్మ్ పెట్టుకున్నామంటే, ఎందుకంటే మార్కెట్ మళ్ళీ పెరిగిన ఫ్యూచర్లో మన పిల్లలకి ఒక గొప్ప సంపద, గ్రేట్ వెల్త్. నా ఛానల్ నేమే గ్రేట్ వెల్త్. మీ పిల్లలకు కూడా ఒక గ్రేట్ వెల్త్, గొప్ప సంపదన అయితే ఇచ్చే మీరు ఇస్తారు అనడంలో ఎలాంటి డౌట్ లేవండి. అండ్ లాంగ్ టర్మే నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక్కసారి మీరు ఈ ఫోటో కానీ మీరు అబ్జర్వ్ చేశారంటే power of investing for long term ఎంత రేట్స్ ఉన్నాయి రెండు వేల ఇరవై నాలుగులో చూసుకున్నామంటే ఒక్కొక్క కంపెనీ ప్రైస్ ఎంత పెరిగింది అని మీకు కేవలం ఒక నాలుగే నాలుగు కంపెనీస్ ఎగ్జాంపుల్ అయితే చెప్తున్నానండి. అందులో చూసుకున్నామంటే ఎంఆర్ఎఫ్ కంపెనీ రేటు చూసుకున్నామంటే ఎనిమిది వందల యాభై రూపాయల షేరు రెండు వేల ఇరవై నాలుగులో లక్ష ముప్పై ఏడు వేల వరకు వచ్చిందండి. నెక్స్ట్ టైటాన్ కంపెనీ మనందరికీ బాగా తెలుసు, వాచ్ల కంపెనీ టైటాన్ కంపెనీ. నేను కట్టుకోలేదు వాచ్, నెగిటివ్స్ చూడకండి. టైటాన్ కంపెనీ ఒక పాయింట్లోకి వచ్చామంటే టైటాన్ కంపెనీ మూడు రూపాయలు షేర్ ప్రైస్ అండి. ఒక షేర్ ప్రైస్ కేవలం మూడు రూపాయలు. అదే రెండు వేల ఇరవై నాలుగులో మూడు వేల మూడు వందల ఎనభై మూడు రూపాయలు ఉందండి. నెక్స్ట్ బజాజ్ ఫైనాన్స్. మీకు బజాజ్ ఫైనాన్స్ అంటే చాలామందికి అందరికీ బాగా తెలుసండి. బజాజ్ ఫైనాన్స్ రెండు వేల మూడులో మూడు రూపాయలు షేర్ అండి, మూడు రూపాయలు, కేవలం మూడు రూపాయల కంపెనీ. ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఆరు వేల నాలుగు వందల అరవై ఐదు రూపాయల వరకు పెరిగిందంటే ఇంక మీరే అర్థం చేసుకోండి. అంతేకాదు నెక్స్ట్ శ్రీ సిమెంట్స్ చూసుకున్నామంటే రెండు వేల మూడులో యాభై నాలుగు రూపాయల షేరు రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగు వేల అక్షరాల ఇరవై నాలుగు వేల రెండు వందల ఐదు రూపాయలు పెరిగిందండి. ఎంత రెట్లు పెరిగింది మార్కెట్ ఇచ్చింది ఇన్వెస్టర్స్కి ప్రాఫిట్ చూశారు కదా. కొన్ని కంపెనీస్ ఉంటాయి, అందుకే ఆ, తగ్గిన కొన్ని కంపెనీస్ అయితే ఉంటాయి. అందుకే నేను చెప్పేది ఏమంటే, ఒకే కంపెనీలో మన ఇన్వెస్ట్మెంట్ మొత్తం పెట్టకూడదు. మన పోర్ట్ఫోలియోలో ఆ, అన్ని చాలా మంచి కంపెనీస్, అన్ని కంపెనీస్లో డివైస్ చేసి మంచి మంచి కంపెనీస్లో కొంచెం కొంచెం పెట్టుకుంటే, ఒక కంపెనీ ఎత్తిపోయినా మిగతా కంపెనీస్లో, ఇలాంటి కంపెనీస్లో మనకు ఒక రెండు మూడు కంపెనీస్ ఉన్నా చాలా, మన పోర్ట్ఫోలియో మనం పెట్టిన ఆ మినిమం అమౌంటే ఎక్కువగా పెరిగి మనకు మంచి రిటర్న్స్ ఇవ్వడానికి ఆ రెండు మూడు కంపెనీస్ చాలు. చూసినా కదా ఫ్రెండ్స్, ఇంత పద్ధతిగా మనం మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే మనకి రిటర్న్స్ అయితే వస్తాయండి. అండ్ ఇక్కడ ఎవరికి డబ్బులు రావు, ఎవరు డబ్బులు పోగొట్టుకుంటారంటే తొందరపడి ఏదో ఒక కంపెనీస్లో బల్క్గా ఇన్వెస్ట్ చేయడం, ఒకే కంపెనీలో పెట్టుబడి మొత్తం పెట్టేయడము, ఓకేనా? నెక్స్ట్ ఆశకు పోయి ఫ్యూచర్ ఆప్షన్స్లో ట్రేడింగ్ చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళు అకౌంట్ ఇప్పుడు చాలామందికి ఫోన్స్ వస్తుంటాయి, సార్ మీరు ఆ, మీరు ట్రేడింగ్ మేము చేపిస్తాం, మీరు డబ్బులు పెట్టండి, మేము ఆప్షన్స్లో చేపిస్తాం, మంచి ప్రాఫిట్స్ వస్తాయి, ఆ, అకౌంట్ మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అంటారు. వాళ్ళు నమ్మి అకౌంట్ ఇస్తారు, డబ్బులు పెడతారు, వాళ్ళు బెట్టింగ్ ట్రేడింగ్ చేస్తారు, డబ్బులన్నీ పోతే మళ్ళీ వాళ్ళు ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. ఇలాగ మార్కెట్లో చాలామంది అయితే నాకు కంప్లైంట్, నాకు కామెంట్లో కంప్లైంట్ అయితే ఇచ్చారండి, ఇట్లా జరుగుతుంది, మీరు చెప్పింది నిజమే సతీష్ గారు అంటారు. సో దయచేసి మీ అకౌంట్ ఎవరికి ఇవ్వకండి, ఇది జూదం కాదు, ఓకేనా? అండ్ షార్ట్ టర్మ్ రాత్రి రాత్రికి మనకి డబ్బులు అయితే రావండి. నిదానంగా స్థలంలో స్థలాల్లో ఇన్వెస్ట్ చేసి ఎట్లా డబ్బులు వస్తాయో అదే విధంగా మనకు షేర్ మార్కెట్లో లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్లో అయితే మనకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. నిజంగా ఇంత ప్రాసెస్ నాకు రాదు, నేను చూసుకోలేను అంటారా? మీకంటూ నేను ఒక పెయిడ్ గ్రూప్ అయితే స్టార్ట్ చేశాను. కేవలం రెండు వేల తొమ్మిది వందల రూపాయలతో మీకు వన్ ఇయర్ వరకు ఇలాంటి మంచి కంపెనీస్ ఎలా కొనాలి, ఎలా అమ్మాలి, ఎప్పుడు ఎంటర్ కావాలి, ఎప్పుడు ఎగ్జిట్ కావాలి, మా మోతీలాల్ ఓస్వాల్ కంపెనీ అండ్ రెలిగేర్ కంపెనీ వాళ్ళ సహాయంతో ఇవన్నీ నేను మీకు గైడెన్స్ రూపంలో నేనైతే మీకు ఇస్తానండి. అండ్ ఒక పదమూడు తెలుగు స్టాక్ మార్కెట్ బుక్స్ కూడా ఇదే ప్రైస్లో మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తా. వన్ ఇయర్ వరకు మేము మేము ఒక డెబ్బై కంపెనీలు నేను నేను పర్సనల్గా మానిటర్ చేస్తుంటానండి. ఆ డెబ్బై కంపెనీస్ ఎక్కడ ఎంటర్ కావాలి, ఎప్పుడు ఎగ్జిట్ కావాలి, ఈ entry level, exit level and market పడిపోయినప్పుడు పోర్ట్ఫోలియో ఏమైనా చేంజ్ చేసుకోవడం ఇది, అండ్ మీ పాత పోర్ట్ఫోలియోస్ ఉంటాయి, వాటిలో ఏమైనా మాడిఫై చేయాలి, ఇప్పుడు నేను ఎట్లా చేసుకుంటున్నానో అలాంటి సర్వీస్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తానండి ఇదే ఫీజులో. సో లేట్ చేయకండి, రెండు వేల తొమ్మిది వందల రూపాయలు కనిపిస్తున్న నెంబర్కి ఫోన్పే చేసేసి ఆ రిసిప్ట్ నాకు వాట్సాప్ చేయండి. మీకంటూ ఒక కోడ్ జనరేట్ చేయించేసి మీకు వన్ ఇయర్ వరకు పర్సనల్గా నేనే, ఓకేనా, ఎం సతీష్ కుమార్ అని నేనే ఫోన్ లిఫ్ట్ చేసి మీకు ఆ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి, షేర్ చేయండి, మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఒక ఫైవ్ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. And thank you so much, be wealthy. ఈ విధంగా మనం మంచి షేర్స్ కొని పెట్టుకుందాం. మీ అందరికీ మంచి లాభాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై హింద్.